నమస్తే అండి, నా పేరు Dr Sasapu. ఈరోజు శీతాకాలంలో వింటర్లో మనకి పిల్లలకి పెద్దవాళ్ళకి జలుబు జ్వరాలు ఎక్కువగా ఎందుకు వస్తున్నాయి, వస్తే వాటి నుంచి మనం ఎలా కాపాడుకోవాలి, రాకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా గురించి మాట్లాడుకుందామండి. అందులో ముఖ్యంగా వింటర్లోనే ఎందుకు మనకి జ్వరాలు జలుబులు వస్తున్నాయనేసి మాట్లాడుకుంటే, వింటర్లో మనం చాలామంది ఇంట్లోనే ఉంటాం అన్నమాట. బయట చల్లగా ఉండడం వల్ల వెళ్ళము, క్రౌడ్గా ఉంటాం అన్నమాట. ఎక్కువ మంది ఏమైనా గ్యాదరింగ్స్ అయినా పండగలైనా ఏ విధంగా ఏంటంటే కలిసే ఉంటాం ఎక్కువ. నెంబర్ 1, ఎక్కువ మంది ఉండడం వల్ల ఏంటంటే ఒకరి నుంచి ఇంకొకరికి ఈ వైరస్ వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. రెండోది ఏంటంటే మనకి వింటర్లో ఇమ్యూనిటీ తగ్గుద్దండి. ఈ కోల్డ్ ఎయిర్ వల్ల ఏంటంటే ఎస్పెషల్లీ ముక్కులో సీలియా అని ఉంటాయన్నమాట, మనకి ప్రొటెక్షన్ చేసేది. అవి సీలియా ఫంక్షన్ తగ్గుతుంది. సో ముక్కు నుంచి వచ్చే ప్రొటెక్షన్ వింటర్లో కోల్డ్ ఎయిర్ వల్ల తగ్గుద్ది కనుక ముక్కు నుంచి వైరస్లు మోస్ట్లీ వెళ్తాయి కనుక ముక్కు, నోరు, ఐస్ నుంచి వైరస్లు వింటర్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అది మూడోది ఏంటంటే ఈ వింటర్లో ఓవరాల్గా ఎయిర్ చాలా డ్రైగా ఉంటుందన్నమాట. ఆ డ్రై ఎయిర్ వల్ల ఈ వైరస్లు అనేవి వింటర్లో ఏంటంటే ఎయిర్లో ఎక్కువసేపు ఉండగలవు. సర్ఫేస్ల మీద కానీ మనం ఎక్కడైనా ఎవరికైనా వచ్చిందనుకోండి జలుబు, ఆ సర్ఫేస్ టచ్ చేశారనుకోండి, మళ్ళీ చాలా రోజుల తర్వాత కూడా ఆ సర్ఫేస్ టచ్ చేసుకుంటే మనకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ వింటర్లో మరీ ఎక్కువ ఉంటుందన్నమాట. సన్లైట్ ఉండదు కదా, సన్లైట్ లేకపోవడం వల్ల ఏంటంటే ఈ వైరస్ అంత వేగంగా చనిపోవు అనమాట. సో ఇందువల్ల వింటర్లో మనకు వైరస్లు ఎక్కువ వస్తాయి. మోస్ట్ ఆఫ్ the ఈ జలుబులు, ఈ దగ్గులు లేదంటే జ్వరాలు కూడా వైరస్లు వింటర్లో కానీ వచ్చేవి ఏంటంటే వైరస్లు అండి. 95% వైరస్ వల్లే వస్తుంది అనమాట. బ్యాక్టీరియా నుంచి వచ్చేవి fevers వింటర్లో తక్కువ ఉంటాయి కానీ తక్కువ ఉంటాయి అన్నమాట. అది నెంబర్ 1. 2, అసలు ఈ వైరస్ వల్ల బ్యాక్టీరియా వల్ల వచ్చే ఈ జలుబు దగ్గు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అని అనుకుంటే మెయిన్ ఏంటంటే మనకి జ్వరంతో స్టార్ట్ అవుతుందండి. పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు. కొంతమందికి ఏంటంటే చాలా హై fevers వస్తాయి, 103, 104 కూడా వస్తాయి అన్నమాట. fevers వచ్చిన తర్వాత 2-3 డేస్ తర్వాత మనకి జలుబులా వస్తుంది అనమాట. దగ్గు స్టార్ట్ అవుతున్న తర్వాత బాడీ ఏక్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఈ ముక్కు పట్టేయడం గట్రా ఉంటుంది. కొంతమంది అయితే ముందు ఈ గొంతు నొప్పితో స్టార్ట్ అయ్యి తర్వాత జ్వరం స్టార్ట్ అవుతుంది అనమాట. ఎలా అయినా స్టార్ట్ చేయవచ్చు అనమాట. సో ఫీవర్ వచ్చిందంటే మినిమం 3 to 4 days fever కాస్తుంది అనమాట. ఇప్పుడు 100 డిగ్రీస్ నుంచి 104 డిగ్రీస్ ఫారెన్హీట్లో తీసుకుంటే 3-4 డేస్ ఫీవర్ కడుతుంది. 3-4 డేస్ తర్వాత ఫీవర్ తగ్గుతుంది. కొన్నాళ్ళకి ఆ 4 డేస్ తర్వాత కూడా ఈ గొంతు నొప్పి ఇంకొక 2 డేస్ ఉంటుంది. గొంతు నొప్పి తగ్గిపోయిన తర్వాత దగ్గు ఉంటుంది చూడండి, ఈ సైనసెస్ ఈ గొంతు అంతా ఇన్ఫ్లమేషన్లోకి వెళ్ళిపోయి ఆ సైనస్ డ్రైనేజ్ వస్తూనే ఉంటుంది అనమాట. ఈ పోస్ట్ నేజల్ డ్రిప్ అంటారు అనమాట. మనం పడుకున్నప్పుడు గొంతులోకి వచ్చేయడము, నెక్స్ట్ లేచినంటే చాలాసేపు దగ్గడము జరుగుతుంది అనమాట. ఇది మాత్రము చాలా రోజులు ఉంటుంది. ఆల్మోస్ట్ కొంతమందిలో అయితే 10 to 14 days ఉంటుందన్నమాట. ఈ విధంగా most of the viral upper respiratory tract infections URI లేదంటే URTIs అనేవి ప్రజెంటేషన్ ఉంటుందన్నమాట.
అప్పుడప్పుడు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఇలా ఉండొచ్చు. బట్ యూజువల్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేవాళ్ళు చాలా సిక్గా ఉంటారనమాట. ఈ fevers 3-4 డేస్ తర్వాత కూడా తగ్గవు, ఇంకా సిక్ అయిపోతుంటారు అనమాట. అప్పుడు మీరు ఆబ్వియస్లీ బ్యాక్టీరియాని సస్పెక్ట్ చేసి మందులు వాడుకోవాలి, యాంటీబయాటిక్స్ గట్రా. సో ఇవి సిమ్టమ్స్. ఇప్పుడు వింటర్లో ఈ జ్వరాలు, జలుబులు రావడానికి కారణాలు తెలుసుకున్నాం మనము, ఎందుకు వస్తాయని చెప్పేసి సిమ్టమ్స్ తెలుసుకున్నాము. అయితే అసలు వచ్చిన తర్వాత ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ట్రీట్మెంట్ ఏంటి అనేది మాట్లాడుకుందామండి. మీకు వచ్చిందనుకోండి ఈ వైరల్ అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షను, దగ్గు, జలుబు, జ్వరాలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే చాలా ఎక్కువ వాటర్ తాగాలి. హైడ్రేషన్ ఇంపార్టెంట్ అనమాట. ఎక్కువ వాటర్ తాగితే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. తెలియకుండా జ్వరం వచ్చేటప్పుడు చాలా వాటర్ పోద్ది మనం ఒంటి నుంచి. So hydration important. Hydration వల్ల ఇమ్యూన్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తుంది, మన ఆర్గన్స్ కూడా బాగా పనిచేస్తాయి. కనుక చాలా ఎక్కువ వాటర్ తాగాలన్నమాట అది. సో తాగాలనిపించకపోయినా కూడా ఫోర్స్ఫుల్గానే తాగాలి ఒకటి. రెండోది, మీరు రెస్ట్ ఇంపార్టెంట్ అండి. రెస్ట్ ఇంపార్టెంట్ కనుక నిద్ర సక్రమంగా పడుకోండి. పగలు కూడా కొన్ని నాప్స్ తీసుకోవచ్చు, రాత్రి అయినా ఎక్కువసేపు పడుకుంటే బాడీ ఏంటంటే రికవరీ ఫాస్ట్గా అవుతుంది. మూడోది ఫుడ్ హ్యాబిట్స్. బాగా ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తినండి. యూజువల్లీ వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఆకలి తగ్గుద్ది అనమాట. అది it's a way of body telling you, hey నా ఒంట్లో బాగాలేదు కనుక తక్కువ తిను, నేను డైజెషన్ చేసే పని తగ్గుద్ది నాకు అని చెప్పేసి. అందువల్ల కంగారు పడాల్సిన లేదు. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఆకలి తగ్గితే, ఆకలి తగ్గడం అనేది అది జ్వర లక్షణము, ఆ viral fever లక్షణం అనమాట. సో కొంచెం ఏదైనా ఈజీగా అరిగేవి తినండి అనమాట, సింపుల్గా. ఓకే, లైక్ ఎక్కువ ఫ్రూట్స్ తినాలి, వెజిటబుల్స్ తినాలి, కొంచెం మీట్స్ తగ్గించండి, అన్నెసరీ బిర్యానీ అని చెప్పేసి స్పైసెస్గా ఉన్నవి తగ్గించుకోండి. ఓకే, పెరుగు తినొచ్చు, చాలా మంచిదే. సో వాటర్ ఎక్కువ తాగాలన్నమాట. So healthy vegetables, fruits, hydration, ఈజీగా అరిగిపోయేవి తింటే మంచిదన్నమాట. సో ఫుడ్తో పాటు ఇంకేం చేయొచ్చు జ్వరం వచ్చేటప్పుడు? ఇప్పుడు జ్వరం వచ్చింది కనుక వైరల్ ఇన్ఫెక్షన్లో జ్వరం వస్తుంది కదా, ఆ జ్వరం కోసం మీరు పారాసెటమాల్ లేదంటే బ్రూఫెన్ కానీ వాడుకోవచ్చు. రోజుకి 3 to 4 times వాడుకోవచ్చు అనమాట. డోసేజ్ అనేది మన వెయిట్ ప్రకారము ఉంటుంది, అది మీరు గూగుల్ చేసుకుని తెలుస్తుంది, డాక్టర్ని అడిగి చెప్తారనమాట. సో జ్వరం ఒక్కొక్కసారి తగ్గలేదే అనిపిస్తుంది మనకి, ఒక 3 hours అయ్యింది మాత్ర వేసి మళ్ళీ మళ్ళీ వచ్చింది అని చెప్పేసి, అది viral fever లక్షణం అనమాట. ఓకే, సో అప్పుడు మీరు బ్రూఫ్ను ముందు వాడితే అప్పుడు పారాసెటమాల్ వాడుకోవచ్చు నెక్స్ట్ టైం. ఈ విధంగా ఆల్టర్నేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఫీవర్ తగ్గడం వల్ల పర్సన్ బెటర్గా ఫీల్ అవుతారు. సో మళ్ళీ వచ్చే అవకాశం ఉంది కనుక 3-4 డేస్ అయితే రావచ్చు, కొంతమందిలో 1 డేలో తగ్గిపోవచ్చు. ఓకే, సో ఈ పెయిన్ రిలీవర్స్, ఫీవర్ రిలీవర్స్ వాడుకోవచ్చు అనమాట. దగ్గు బాగా ఎక్కువ ఉంది, లేదంటే కఫం ఎక్కువ వస్తుంది, మొత్తం ముక్కంతా పట్టేస్తుంది అనుకుంటే కొన్ని ఓవర్ the counter medicines దొరుకుతాయి అనమాట. ఈ దగ్గుకి గట్రా మరీ చిన్నపిల్లలకు వాడొద్దండి. ఇప్పుడు 3-4 ఇయర్స్ కంటే తక్కువ ఏజ్ ఉంటే ఈ cough సప్రెసెంట్స్ అని ముక్కులో వేసేవి అవన్నీ వాడొద్దు. బట్ 4+ ఇయర్స్ ఉన్న వాళ్ళకి అనుకుంటే రిలీఫ్ కోసం వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కొంతమంది ఈ మిస్ట్ పడతారనమాట, ఆవిరి అంటారు చూడండి, ఇదంతా మంచిదే అది. ఆవిరి ఏంటంటే హ్యూమిడ్గా ఉండి మనకి హాట్ వాటరు వేపర్ కదా అది. సో ఈ నేజల్ ప్యాసేజ్లో ముక్కులోని ఈ సైనస్లోకి వెళ్ళడం వల్ల అవన్నీ ఏంటంటే రిలీఫ్ వస్తుంది అనమాట, మంచిదే. ఎందుకంటే అది మొత్తం డ్రై అయిపోవడం వల్ల. సో అది మంచిదే, తప్పేం లేదు. కొంతమంది ఈ సెలీన్ స్ప్రే కొట్టుకుంటారు అనమాట. సెలీన్ స్ప్రే దొరుకుద్ది అనమాట ముక్కులోని, అది మంచిదే. సెలీన్ స్ప్రే అంటే ఏంటంటే సోడియం ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల ఏంటంటే మనం ముక్కులో కొట్టడం వల్ల ఏమవుతుందంటే ముక్కులో మ్యూకస్ అంతా వచ్చేస్తుంది. దానివల్ల క్లీన్గా ఉంటుంది, బ్రీదింగ్ బాగుంటుంది. ఎస్పెషల్లీ పడుకునే ముందు కొట్టుకున్న లేదంటే ముక్కు పట్టేసినట్టున్న nasal spray, ఈ సెలిన్ nasal spray ఉంటుంది అనమాట. సెలైన్ nasal spray మంచిగానే పనిచేస్తుంది. ఇంకా మీరు వేరే మిస్ట్ లాగా కొట్టుకుందాం, లేదంటే salt water gargling కొంతమంది చేసుకుంటారు. ఈ కొంచెం వాటర్లో, కొంచెం లూక్ వామ్ వాటర్లో సాల్ట్ కొంచెం పోసి దాన్ని ఏంటంటే నోట్లో ఉప్పలు ఇచ్చుకొని పోసుకుంటే మంచిదే. అది కూడా కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. ఈ ఇందాక అనుకున్నట్టే పెయిన్ తగ్గుద్ది, స్వెల్లింగ్ తగ్గుద్ది లోపల కనుక ఇవన్నీ హోమ్ రెమెడీస్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, వీటితో పాటు ఇంకా మనము యాంటీబయాటిక్స్ వాడాలని కొంతమంది అడుగుతారనమాట. సో viral fevers వల్ల యాంటీబయాటిక్స్ వాడవసరం లేదండి. బట్ ఫీవర్ తగ్గట్లేదు, పర్సన్స్ చాలా సిక్నెస్ పెరుగుతుంది, 3-4 డేస్ వెయిట్ చేసినా కూడా అనుకుంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏమో అని డౌట్ వస్తుంది కనుక అప్పుడు యాంటీబయాటిక్స్ అవసరమే. కానీ వైరల్ ఫీవర్కి యాంటీబయాటిక్స్కి సంబంధం లేదు. యాంటీబయాటిక్స్ అనేది బ్యాక్టీరియల్కే ఉంటాయి అనమాట. Most of the viral fevers, ఈ దగ్గు జలుబులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయండి. ఇప్పుడు ఎనీవేర్ ఫ్రమ్ 3 to 7 డేస్లో నెమ్మదిగా తగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు జ్వరం ముందు తగ్గిపోతుంది, తర్వాత దగ్గు ఎక్కువ రోజులు ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది అనమాట. కనుక మీ బాడీ ఇమ్యూనిటీ ఫైట్ చేస్తుంది వైరస్ని. చాలామంది ఏంటంటే బాగా వీక్గా ఉన్నారనుకోండి, అంటే ఇప్పుడు 75 సంవత్సరాలు దాటిన వాళ్ళు, లేదంటే మరీ చిన్న బేబీస్ ఉందనుకో, viral fevers వచ్చి వల్ల వాళ్ళు కొంచెం బాగా వీక్ అయిపోతారు. అటువంటి వాళ్ళకి ఒక్కోసారి ఏంటంటే ఇంకా అడ్మిట్ చేయడము లేదంటే మందులు వాడటము అవసరం వస్తుంది. ఎస్పెషల్లీ ఫ్లూయిడ్స్ ఎక్కించడం గట్రా ఉంటుంది. బట్ మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఏంటంటే viral fevers ఆటోమేటిక్గా తగ్గిపోతాయి అన్నమాట టైం ఇస్తే మనకి. సో యాంటీబయాటిక్స్ అవసరం లేదు. సో ఇన్ఫ్లుయెంజా అని ఉంటుంది. ఇన్ఫ్లుయెంజా అంటే ఫ్లూ అంటారు, ఫ్లూ ఏబి అని చెప్పేసి. వీటికి కొంతమందికి ఏంటంటే యాంటీవైరల్స్ మనము ఇప్పుడు అమెరికాలో అయితే టామీ ఫ్లూ అంటారు, సో ఉంటాయన్నమాట. సో అటువి వాడుకోవచ్చు అనమాట ఫ్లూకి. But most of the time viral ఫీవర్స్కి antibiotics అవసరం లేదు. సో ఇప్పుడు ఈ viral fevers, దగ్గు, జలుబు, జ్వరాలు వింటర్లో రాకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి మాట్లాడుకుందాం. నెంబర్ 1 అండి, మనకి కొన్ని వైరసెస్కి వ్యాక్సిన్స్ ఉన్నాయన్నమాట. ఈ వ్యాక్సిన్స్ అవైలబిలిటీ ఉంటే వేయించుకోండి, దానివల్ల ప్రొటెక్షన్ బెటర్ ఉంటుందన్నమాట. సో వ్యాక్సిన్ వేసుకున్నా కొంతమందికి viral fever వచ్చిందని భయపడతారు, ఫ్లూ వచ్చిందని చెప్పేసి, లేదంటే కోవిడ్ వచ్చిందని చెప్పేసి. వచ్చినా కూడా వ్యాక్సిన్ ఎఫెక్టివ్నెస్ వల్ల సివియర్గా రాదనమాట. అది గుర్తుంచుకోండి. కంప్లీట్గా రాకుండా ఉండకపోవచ్చు, వచ్చినా కూడా మైల్డ్గా వచ్చి పోతుంది అనమాట. సో కోవిడ్ వ్యాక్సిన్ అవైలబిలిటీ ఉంది, కోవిడ్ వైరస్ ఇంకా ఉంది, ఎవ్రీ ఇయర్ వస్తున్నాయి అనమాట. ఇక్కడ చాలా కేసులు చూస్తాను ఇయర్ కూడా మేము. రెండోది ఫ్లూ వ్యాక్సిన్ ఉంది, ఎస్పెషల్లీ బాగా చిన్న పిల్లలు, లేదంటే కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, లేదంటే డయాబెటీస్ అన్ని హార్ట్ డిజీజ్ ఉన్న వాళ్ళు, వీళ్ళకైతే వ్యాక్సిన్స్ ఉంటాయి కనుక వేసుకుంటే మంచిది. So number 1 vaccination. Number 2 ఆరోగ్యంగా హెల్తీగా తినడం అనమాట. సో మన ఇమ్యూనిటీ పెంచే ఫుడ్స్ ఎప్పుడు తింటే ఆరోగ్యంగా బాగుంటుందండి, ఇమ్యూనిటీ కూడా బాగుంటుంది అనమాట. అదే వెజిటబుల్స్, ఫ్రూట్స్, కొంచెం ప్రోటీన్ ఇంటేక్ పెంచుకోవడము, అన్నెసరీ కార్బోహైడ్రేట్స్ లైక్ స్వీట్స్ కూడా తగ్గించుకోవడము చేయాలి. హైడ్రేషన్ వెరీ ఇంపార్టెంట్, బాగా వాటర్ తాగుతూ ఉండాలన్నమాట. అది ఫుడ్ హ్యాబిట్స్లో. మూడోది, మనము ఎక్కువ వింటర్లో సో క్రౌడీగా ఉంటాం కదా, మనం ఎక్కువ తక్కువ తక్కువ ఉంటాం కదా. మీ ఇంట్లో ఎవరికైనా ఒకరికి జ్వరం వచ్చింది అనుకోండి, మోస్ట్లీ viral fever ఉంటుంది కదా, దగ్గు జ్వరం వచ్చింది అనుకోండి, కొంచెం ఆ సిక్ పర్సన్ నుంచి వీలైతే దూరంగా ఉండడం మంచిదన్నమాట. ఆ సిక్ పర్సన్ ఇద్దరు మాస్క్ అని వేసుకోమని చెప్పాలి, లేదంటే ఒక సెపరేట్ రూమ్ ఇచ్చి అక్కడే పడుకోవడము, అక్కడే స్నానం చేసుకోవడము చేసుకుంటే కొంచెం బెటర్. కలిసి తినేటప్పుడు ఏంటంటే కొంచెం దూరంగా ఉంటే మంచిది. ఈ దగ్గేటప్పుడు ఏంటంటే ఒకరి నుంచి ఇంకొకరికి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దగ్గు వల్ల, లేదంటే ఆ దగ్గినప్పుడు ఆ ఉన్న పార్టికల్స్ మీకు చైర్ల మీద పడినా, లేదంటే బెంచ్ మీద పడినా, బెడ్రూమ్ మీద పడినా, తర్వాత వేరే వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చున్న చేలు పెట్టిన తర్వాత మనం ఏం చేస్తాం, అలవాటు కొద్దీ ముఖం మీద చేయి పెడుతుంటాం అనమాట, కండ్లు చెప్పుకుంటాం, నోట్లో పెట్టుకుంటాము. సో ఈజీగా వచ్చేస్తుంది వైరస్. సో వీలైతే మీరు సిక్ పర్సన్ని కొంచెము అవాయిడ్ చేయడము, దూరంగా ఉంచడము, అవాయిడ్మెంటే లేదంటే మాస్క్ మీరైనా వేసుకోవడము, వాళ్ళైనా చేసుకోవడము చేసుకోవాలన్నమాట. ఇది చిన్నపిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా ఇది ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఎల్డర్లీ పీపుల్ ఉంటారు చూడండి, వాళ్ళని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వింటర్లో అనమాట. ఇప్పుడు మనం బయటకు వెళ్ళి తిరిగి వస్తాము, ఏదో viral fever తెచ్చుకుంటాం మనము. సో దానివల్ల ఏంటంటే అది వాళ్ళకి అంటుకుంటుంది అనమాట. మనం జాగ్రత్త తీసుకోకపోతే ఏముందలే ఇదేముంది దగ్గే కదా అనుకుంటాం అనమాట. ఆల్రెడీ లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, స్మోకింగ్ ఉండి లంగ్ డ్యామేజ్ ఉన్నా, లేదంటే డయాబెటీస్ ఉన్నా వాళ్ళకి సోకింది అనుకోండి, మీకంత పోయేటట్టు ఈజీగా పోయినట్టు వాళ్ళకి పోదు, చాలా కాంప్లికేషన్ అవుతుంది అనమాట. సో అది ఇంపార్టెంట్. సో వీటితో పాటు ఏ జాగ్రత్తలు తీసుకోవచ్చు అనుకుంటే, మీరు ఇంట్లో వెంటిలేషన్ కరెక్ట్గా ఉండాలండి, సన్లైట్ వచ్చేటట్టు చూసుకోండి. కొంతమంది ప్యూరిఫైయర్స్ వాడుకుంటారు, వాడుకుంటూ వాడుకోవచ్చు ఎయిర్ ప్యూరిఫైయర్స్ గట్రా. బట్ ఏంటంటే కిటికీలు ఓపెన్ చేసుకుని ఉంచుకోవడము, వెంటిలేషన్ మంచిగా ఉండేటప్పుడు ఎయిరేషన్ బాగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. దానివల్ల సన్లైట్ లోపల రావడం వల్ల, యూవీ రేస్ వల్ల మనకి ఈ సర్ఫేసెస్ అన్ని డిస్ఇన్ఫెక్టెంట్ అవుతాయి అన్నమాట. సో ఈ బ్యాక్టీరియా లేదా వైరస్లు చచ్చిపోతాయి అన్నమాట. వీటితో పాటు మీరు బాత్రూమ్కి వెళ్ళి వచ్చినప్పుడు కానీ, లేదంటే దగ్గినప్పుడు కానీ, ఎప్పుడైనా కూడా వీలైనప్పుడల్లా చెయ్యి కడుక్కోవడం చేసుకోవాలి. నెక్స్ట్ ఈ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మన దగ్గర స్నీజ్ చేసినా జస్ట్ చేయి పట్టు అడ్డకు పెట్టుకోవడము, వెళ్ళడము, దగ్గర ఎక్కడైనా వాష్రూమ్కి వెళ్ళి చేయి కడుక్కోవడము చేసుకోవాలన్నమాట. లేకపోతే ఏంటంటే మనము సిక్ అయ్యేటప్పుడు దగ్గితే మన పార్టికల్స్ తెలియదు కానివ్వండి, చాలా దూరం వెళ్ళి పడతాయి అన్నమాట. మొత్తం కంటామినేట్ చేస్తుంటాం అనమాట. సో ఫ్రీక్వెంట్ hand washing కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో వీటితో పాటు గుడ్ స్లీప్, స్ట్రెస్ తగ్గించుకోవడం కూడా మంచిదండి. దీనివల్ల ఇమ్యూనిటీ బెటర్ అవుతుంది. దానివల్ల ఏంటంటే మనము ఈ వైరస్ని ఫైట్ చేయొచ్చు అనమాట, రాకుండా చూసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వింటర్లో వీలైనంత వరకు ఈ గ్యాదరింగ్స్ కొంచెం మినిమైజ్ చేసుకోవాలి. ఇంకా తప్పదు అనుకుంటే తప్పదు, అలాగని చెప్పేసి మీరు ఐసోలేట్ అయ్యి ఉండాలని అని కాదు. ఎస్పెషల్లీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నాయంటే వాళ్ళు ఒకలా 10 మంది కూర్చున్నారు అనుకోండి, ఒకరి నుంచి ఒకరికి వైరస్లు రావడం గట్రా జరుగుతుంది అనుకోండి, అవాయిడ్ చేయండి. పండగలు పబ్బాలు ఉంటే ఇంకా తప్పదు వెళ్తాము, బట్ జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. సో వీటితో పాటు ఇంకొక టిప్ ఏంటంటే, ఇప్పుడు ఈ కిడ్స్కి స్లీప్ అవర్స్ వింటర్లో మినిమైజ్ చేసుకోవడం బెటర్ నా ఉద్దేశంలో. ఎస్పెషల్లీ చాలామంది స్కూల్కి వెళ్ళడం వల్ల ఆ స్కూలు నుంచి వైరస్లు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఈ స్లీప్ అవర్ వల్ల ఒకరి నుంచి ఇంకొకరు రావడం గట్రా జరుగుతుందన్నమాట. బట్ మీరు ఆలోచించుకోండి అనమాట అది. సో వీటితో పాటు ఏం చేయొచ్చు అనుకుంటే, ఈ పెద్దవాళ్ళు ఉంటారు చూడండి, చాలామంది ఏంటంటే తీర్థయాత్రకు వెళ్దామని అనుకుంటారు అనమాట. ఈ తీర్థయాత్రలు ఇటువంటి ట్రావెల్స్ ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్కి వింటర్లో నా ఉద్దేశంలో అయితే మంచిది కాదండి. ఎందుకంటే ఇలానే ఎక్కడొక్కడ జలుబు తెచ్చుకుంటారు, ఇన్ఫెక్షన్స్ ఎక్కువైపోయి సిక్ అయిపోతారు అనమాట. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, పర్సనల్గా ఎక్స్పీరియన్స్ కూడా ఉందన్నమాట మా ఫ్యామిలీలో అనమాట. ఇలా ట్రావెల్ చేసి ఏదో తిరుపతి వెళ్దాం అనుకుంటారు, పాపం వెళ్ళొచ్చిన తర్వాత 10 రోజులు సిక్ అయిపోతారు అనమాట. ఇక్కడ ఈ ట్రైన్లోనో లేదంటే బస్సులోనో ఎక్కడో viral fevers అంటుకుంచుకుని. సో ఈ జాగ్రత్తలు తీసుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు viral fevers వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది. సో ఫైనల్లీ ఒక కాన్సెప్ట్ చెప్తానండి, ఇవి అపోహలు అనమాట. చాలామంది ఏంటంటే నిజమని నమ్ముతారనమాట. మీరు తడి నీళ్ళతో స్నానం చేసుకుని, చల్ల నీళ్ళతో స్నానం చేసుకున్నా, లేదంటే వాన నీటిల్లో తడిచిన, లేకపోతే వింటర్లో ఐస్ క్రీమ్ తిన్నా నాకు జ్వరాలు వచ్చేస్తాయి, జలుబు చేస్తుంది అంటారు చూడండి, అందులో నిజం చాలా తక్కువ అండి. సో ముక్కు కొంచెం పట్టవచ్చు, ఎందుకంటే ఈ కోల్డ్ పదార్థాలు తినడం వల్ల ఏంటంటే కొంచెం nasal congestion లాగా రావచ్చు అనమాట. అంతే తప్ప దానివల్ల జ్వరాలు రావండి. సో అవన్నీ అపోహలు అనమాట. సో మీరు నిజంగా ఎంజాయ్ చేస్తే వింటర్లో కూడా అవన్నీ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ మా కిడ్స్ కానీ నేను కానీ వింటర్లో కూడా మేము వెళ్తాము, మంచులో తడుస్తాము, ఇప్పుడు చల్లనీళ్ళతో ఇప్పుడు ఆడుకుంటాము, 1 నీటిలో మీద పడేటప్పుడు ఆడుతాము. అలాగని చెప్పి డర్టీ వాటర్లో ఆడమని చెప్పట్లేదు నేను, ఓకే. లేదంటే ఐస్ క్రీమ్ తినాలనుకుంటే అది తినవచ్చు. సో దీనివల్ల కాదు అని నేను చెప్పడమాట. ఇప్పుడు కొంతమంది బయట వింటర్లో ఆడుకుంటారు అనమాట, అవన్నీ చేసుకోవచ్చు. దానివల్ల జ్వరాలు అయితే రావన్నమాట. జ్వరం స్టార్ట్ అయ్యింది, జలుబు అన్నీ స్టార్ట్ అయ్యేవి, దగ్గు వస్తుందంటే ఇది 99% viral fever అనమాట. ఓకే. బట్ ఇంకోటి ఇంపార్టెంట్ డిస్క్లైమర్ అండి, నేను చెప్పినవి ఏంటంటే మీకు ఎడ్యుకేషన్ కోసం అనమాట. నిజంగా మీకు జ్వరం వచ్చింది, దగ్గు వచ్చింది పిల్లలకు కానీ మీకు కానీ తగ్గట్లేదు అనుకుంటే, మీకు డౌట్ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏం చేస్తే కొన్ని టెస్టులు చేసుకోవచ్చు, స్ట్రెప్టోకోకస్, స్ట్రెప్థ్రోటా అని చెప్పేసి, లేదంటే వేరే టైప్ ఆఫ్ వైరస్ ఉంటాయన్నమాట. కొన్ని మెయిన్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రేర్గా వస్తాయి కదా, వాటిలో వాళ్ళు టెస్ట్ చేస్తారు. అది కాదు అనుకుంటే మంచిది, వెళ్ళండి గుడ్డు. నిజంగా మీకు సీరియస్గా ఉంటే అడ్మిట్ చేయాలనుకుంటే చేయొచ్చు. కనుక నేను చెప్పింది మీ ఎడ్యుకేషన్ కోసమే, ఓవరాల్ జనరల్ ఐడియా కోసం చెప్పాను.